హోటల్లో లాగా పెసరట్టు ఉప్మా టేస్టీగా రావాలంటే కనుక ఇలా ట్రై చేయండి. నైట్ అంతా నానబెట్టిన పెసల్ని మార్నింగ్ మిక్సీ జార్ తీసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండించుల అల్లం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నానబెట్టినప్పుడు బియ్యంలో ఒక పావు కప్పు రైస్ కూడా వేసుకోవాలి. ఒక కప్పు రైస్ తీసుకుంటే ఒక పావు కప్పు రైస్ వేసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసుకోవాలి. బాగా కొంచెం కలిపేసుకుని పక్కన పెట్టుకుందాము. దీనిలో కొంచెం పసుపు కూడా వేసుకుంటే మంచి కలర్ ఉంటుంది. ఇప్పుడు ఉప్మా చేసుకోవడానికి స్టవ్ పైన పాన్ పెట్టేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పప్పు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక గ్లాసు రవ్వ తీసుకుని ఉప్మా రవ్వ ఆ నూనెలో వేయించుకోవాలి తాలింపుతో పాటు. ఆ గ్లాస్ తోటే ఆరు గ్లాసులు వాటర్ తీసుకుని పక్క స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఆ వాటర్ వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకుని మూత పెట్టుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. మూత తీసి ఇంకొక మూడు నాలుగు నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనకి చల్లారేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టేసుకుని ముందు నూనె వేయకుండా దోశ వేసేసుకుని పెసరట్టు వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, క్యారెట్ క్యారెట్ తురుము, జీలకర్ర వేసేసుకున్న తర్వాత అప్పుడు నూనె వేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది. బాగా కాలిన తర్వాత కొంచెం క్రిస్పీగా అవ్వాలి. పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఉప్మా వేసుకోవాలి. ఒక రెండు గట్లు ఉప్మా వేసేసి అట్టంతా పరిచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక్క నిమిషం కాలనిచ్చి అప్పుడు తీసేసుకోవటమే. Please subscribe.